మనకి బోట్ నెక్ blouse ఇచ్చినప్పుడు కంపల్సరీ షోల్డర్ మెజర్మెంట్ ఉండాలి. అయితే బాడీ మీద తీసుకోవడం తెలియనప్పుడు, అలానే మనకి డీప్ నెక్ blouse ఏమైనా అతికిచ్చినప్పుడు ఎలా తీసుకోవాలో చూడండి. నేనైతే ఇక్కడ బాడీ మీద తీసుకున్నాను, 13.5 వచ్చింది. అంటే మనకి దాన్ని సగం చేసుకుంటే 6.35 వచ్చింది. నడుము లూజ్తో కూడా ఎలా తీసుకోవాలో చూడండి. వీళ్ళ నడుము వచ్చి 25.5, దాన్ని నేను 4 భాగాలు చేసుకున్నాను. ఈ వచ్చిన నాలుగో భాగానికి మనము 2 ఇంచులు అనేది యాడ్ చేసుకోవాలి. ఎవరి నడుము లూజ్లో నాలుగో భాగానికైనా 2 ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. ఆ వచ్చిన దాన్ని మనం సగం చేసుకోవాలి. చూడండి, ఇక్కడ 8.25 అలా వచ్చింది కదా, దాన్ని సగం చేసుకుంటే మనకి ఇలా 4 మీద 2 గీతలు అలా వచ్చింది. దీన్ని మార్క్ చేసుకోండి. అయితే దీనికి మనము చిన్న సైజ్ అనుకోండి 2.5 యాడ్ చేసుకుంటాం, పెద్ద సైజ్ అనుకోండి 2.35 యాడ్ చేసుకుంటాం. ఇది మనకి 30 అలా ఉంది కాబట్టి నేను 2.5 యాడ్ చేసుకున్నాను. అంటే మనకి దీన్ని డబుల్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చిన దాన్ని 6.35 వచ్చింది కదా, చూసారు కదా, కరెక్ట్గా వచ్చేసింది మనకి. మ్యాక్సిమం మనకి ఇలా 99% అయితే షోల్డర్ మెజర్మెంట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది నడుము లూజ్ నుంచి. అలానే మనకి ఎప్పుడు కూడా చెస్ట్ లూజ్కి చంక రౌండ్ మ్యాచ్ అయితేనే blouse ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది ఎలా చూసుకోవాలి అనేది ఫుల్ వీడియోలో ఉంది, కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి.